కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో శనివారం కావలి వన్ టౌన్ టూ టౌన్ పోలీస్ సిబ్బందికి రెండు వందలు మందికి నాణ్యమైన రైన్ కోట్లను కావలి డీఎస్పీ కార్యాలయం నందుడి పి శ్రీధర్ చేతుల మీదుగా అందజేయడం జరిగింది ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీధర్ మాట్లాడుతూ తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో పోలీసులకు రైన్ కోట్లు అందజేయడం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు వర్షాకాలంలో పోలీసులు నిబద్ధతతో విధులను నిర్వర్తిస్తున్నందుకు రైన్ కోట్లను పంపిణీ చేయడం జరిగిందని తెలియజేశారు గతంలో కూడా ట్రాఫిక్ పోలీసులకు టోపీలు కళ్లద్దాలు పంపిణీ చేయడం జరిగిందని తెలియజేశారు తటవర్తి రమేష్ రానున్న రోజుల్లో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేసి అందరి మన్నలను పొందాలని కోరారు कवर लीजिए जैसे का जैसे जैसे बात है यादव सीए कावलूर ক্রিষারি সারারি সারে হারারারে প্র সার ওের সার সার श्रीमेंट यूनिट विच అందరికీ నమస్కారం ఈరోజు మన కావలిలో ఆర్య వైశ్య ప్రముఖులు తటవర్తి రమేష్ గారు వాళ్ళ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా మన కావలి వన్ టౌన్ టూ టౌన్ తర్వాత మిగతా ఆఫీసర్స్ పోలీస్ ఆఫీసర్స్ కి టోటల్ గా రెండు వందల మందికి పోలీస్ వాళ్ళకి వర్షాల సీజన్ లో బాగా ఉద్యోగం చేసేందుకు వర్షాల్లో తడవకుండా ఉండేందుకు ఎఫెక్టివ్ గా జాబ్ చేస్తారని మంచి ఉద్దేశంతో రెండు వందల రెయిన్ కోట్స్ అందరికి కూడా ఈరోజు పంపిణీ చేస్తున్నాడు ఇతనికి తటవర్తి రమేష్ గారికి మా కావలి సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇంతకుముందు కూడా మీరు హోంగార్డ్స్ కి యూనిఫామ్ స్పెట్స్ ఇవ్వడం జరిగింది ఇదే విధంగా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ తటవర్తి రమేష్ వీళ్ళ ఫ్రెండ్స్ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా బాగా అభివృద్ధి చెందాలని దేవుణ్ణి కోరుకుంటూ ఈ రోజు చాలా సంతోషదాయకమైన రోజు చాలా ఆనందంగా ఉంది మాకు ఈరోజు ఉన్న అన్ని డిపార్ట్మెంట్ల వల్ల ప్రత్యేకమైన డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కావలి సబ్ డివిజనల్ ఆఫీసర్ డిఎస్పీ గారు ఆధ్వర్యంలో డిఎస్పీ గారు మా మాకు మా అసోసియేషన్కి కి రెయిన్ కోట్స్ అవకాశం ఉంటే ఇవ్వండి అని చెప్పి లాస్ట్ టైము హోంగార్డ్స్ కి మేమందరం కూడా ఇవ్వడం జరిగింది కార్యక్రమం చేయడం జరిగింది ఆ కార్యక్రమంలో భాగంగా సారా అప్పుడు అడగడం మేము ఓకే అని చెప్పడం జరిగింది అందులో భాగంగా ఈ రోజు ఈ రెయిన్ కోట్స్ రెండు వందల మందికి రెయిన్ కోట్స్ అన్ని కూడా మంచి క్వాలిటీ కలిగిన రెయిన్ కోట్స్ దగ్గర దగ్గర పేరు రెండు వేల రూపాయలు కలిగే పేరు కూడా ఉంది అంతవరకు ఇవ్వడం జరుగుతూ ఉంది ఈ రోజు ఈరోజు చాలా మాకు ఆనందంగా ఉంది డిపార్ట్మెంట్ వారికి మేము సాయం చేయడం ఇవ్వడం మాకు ఎందుకంటే సపరేట్గా గా పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటంటే ప్రత్యేకంగా రాత్రి అనగా పగలనక కుటుంబ సభ్యులను కూడా వదిలి డ్యూటీలు చేస్తారు ఆ డిపార్ట్మెంట్ అంటే మాకు ఇష్టం కాబట్టి మా ఇష్టానుసారం ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది మాకు ఈ రోజు మాకు గాని మాకు ఆర్గనైజేషన్ వారికి కానీ చాలా సంతోషదాయకమైన రోజు అందరికీ నమస్కారం